అనంతపురం ఆర్ట్స్ కాలేజీ దగ్గర ఉన్నటువంటి బాలుర ఉన్నత పాఠశాలలో రెడ్డి ఆత్మీయ సభను 7వ తేదీ ఆదివారం ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా రెడ్డి సోదరులు యావన్ మందిని ఆహ్వానించినాం. సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. చాలా రోజుల నుంచి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామ యోధుడు, ఆయన విగ్రహాన్ని పెట్టడానికి ప్రయత్నం చేసి ఈ పాటికి సఫలీకృతమైనాము. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో వచ్చే ఆదివారం అంటే 7వ తేదీన రెడ్ల ఐక్యత కోసం, రెడ్ల హక్కుల సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం పలు సమస్యల మీద చర్చించి నిర్ణయాలు తీసుకొని రెడ్లందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చేందుకు రెడ్ల ఆత్మీయ సభ నిర్వహిస్తున్నాము. ఈ సభ ద్వారా ఇటు ప్రభుత్వానికి అటు రాజకీయ పార్టీలకు 70 లక్షలకు పైగా ఉన్న రెడ్ల సమస్యలను తెలియజేయడంతో పాటు వాటిని ఏ విధంగా సాధించుకోవాలనే దాని మీద ఈ సభ నిర్ణయం తీసుకుంటుంది. అదేవిధంగా అక్కడే స్థానికంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహం కూడా ఏర్పాటు చేశాము. మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద కాంస్య విగ్రహం ఉయ్యాలవాడది. ఆయన విగ్రహాన్ని నివాళులర్పించి అక్కడి నుంచి ఆత్మీయ సభలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి రెడ్డి కులస్తులందరూ కూడా రాజకీయ పార్టీలకు, హోదాలకు, వర్గాలకు, సంఘాలకు తేడా సంబంధం లేకోకుండా అందరూ కూడా ఒక వేదిక మీదకి రావడానికి ఇది ఒక అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని రెడ్లందరూ ఐక్యతను చాటాలని, గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రెడ్డి కులస్తులు తరలి రావాలని పిలుపునిస్తున్నాం.
సమాజంలో ఒక గుర్తింపు పొందిన స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని స్మరించుకుంటూ విగ్రహాన్ని ఏర్పాటు చేసే భాగంగా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం వారు చేస్తున్న కృషి అమోఘము. 7వ తారీఖున ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జనవరి 7వ తారీఖున ఈ కార్యక్రమానికి ఒక స్వతంత్ర సమరయోధుని గౌరవించుకోవడానికి, సమాజంలో ఒక గుర్తింపు పొందిన ఒక స్వతంత్ర సమరయోధుని గౌరవించుకోవడానికి అవసరమైన రీతిలో అందరూ కూడా తరలివచ్చి ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం.